నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో థర్డ్ క్లాస్ మ్యాథ్స్కి సంబంధించి పాఠ్యపుస్తకంలోని అన్ని పాఠాలు ఉన్నాయి కదా, పాఠాలు మొత్తం ఆ పాఠాలు మొత్తం సంబంధించి కీ పాయింట్స్ ఇక్కడ రాయడం జరిగింది. ఆ కీ పాయింట్స్ ఏంటని చూద్దాం. ఒక సంఖ్యలో గల ప్రతి అంకెకు రెండు రకాల విలువలు ఉంటాయి, స్థాన విలువ, సహజ విలువ. ఒక సంఖ్యలో ప్రతి అంకెకు మనకి రెండు రకాల విలువలు ఉంటాయని చెప్పారు. ఒకటి స్థాన విలువ, ఒకటి సహజ విలువ. సహజ విలువ స్థాన విలువ అంటే ప్లేస్ వాల్యూ, సహజ విలువ అంటే ఫేస్ వాల్యూ. స్థాన విలువ అంటే ప్లేస్ వాల్యూ. ఒక అంకె విలువ దాని స్థానంపై ఆధారపడి ఉంటుంది, దీనినే స్థాన విలువ అంటారు. ఒక అంకె స్థాన విలువ సంఖ్యలో గల అంకె స్థానాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఒక అంకె యొక్క స్థాన విలువ అది ఉండే ప్లేస్ని బట్టి దాని విలువ మారుతుంది అంటున్నారు. ఇక్కడ ఉదాహరణ చూడండి, రెండు వందల ముప్పై ఎనిమిది ఇచ్చారు. ఈ రెండు వందల ముప్పై ఎనిమిదిలో ఎనిమిది స్థాన విలువ స్థానం ఎంత అన్నారు. ఎనిమిది ఉన్న స్థానం ఎంత అంటే ఒకటిలో స్థానంలో ఉంది, దాని స్థానం విలువ ఎంత అవుతుంది? ఎయిట్ అవుతుంది. ఇక్కడ మూడు స్థానం పదులు, మూడు స్థానం విలువ ఏమవుతుంది? ముప్పై అవుతుంది. రెండు యొక్క స్థానం వందలు, వందల స్థానంలో ఉంది. రెండు యొక్క స్థానం విలువ ఏమవుతుంది? రెండు వందలు అవుతుంది. ఇక్కడ మనకి ఎనిమిది ఒకట్ల స్థానంలో ఉంది, మూడు పదుల స్థానంలో ఉంది, రెండు వందల స్థానంలో ఉన్నాయి. వాటి విలువలు ఇక్కడ రాయడం జరిగింది. నెక్స్ట్ సహజ విలువ. ఒక అంకె విలువే దాని సహజ విలువ అవుతుంది. ఏదైనా ఒక అంకె ఉందా, ఆ అంకె యొక్క విలువే దాని సహజ విలువ అవుతుంది, అంటే ఫేస్ వాల్యూ అవుతుంది. ఉదాహరణ ఇందాక తీసుకున్న నెంబరే చూ తీసుకున్నాం. ఇక్కడ రెండు వందల ముప్పై ఎనిమిది టూ టూ హండ్రెడ్ థర్టీ ఎయిట్లో ఎనిమిది యొక్క సహజ విలువ ఎనిమిదే అవుతుంది, మూడు యొక్క సహజ విలువ మూడు అవుతుంది, రెండు యొక్క సహజ విలువ రెండు అవుతుంది. ఇది ఏ స్థానంలో ఉన్నా దాని యొక్క సహజ విలువ అనేది మారదు. అది ఆ నెంబర్ ఎంతైతే దాని సహజ విలువ అనేది అంతే అవుతుంది. ఇక్కడ నోట్ ఇచ్చారు, ఒక సంఖ్యలో జీరో అనేది ఏ స్థానంలో ఉన్నప్పటికీ దాని స్థాన విలువ ఎల్లప్పుడూ జీరో అవుతుంది. ఇప్పుడు సంఖ్యలో జీరో ఇచ్చాడు అనుకో, దాని స్థాన విలువ ఎప్పుడు ఏం ఉండదు, జీరోయే అవుతుంది. అది ఏ స్థానంలో ఒకటిలో ఉన్నా, టెన్ పదుల్లో ఉన్నా, హండ్రెడ్స్లో ఉన్నా దాని స్థాన విలువ అనేది ఇక్కడ మారదు, ఎప్పుడు ఆ జీరో ఉంటుంది. ఏ ప్లేస్లో ఉన్నా జీరో యొక్క స్థాన విలువ అనేది సహజ విలువ అనేది జీరో అవుతుంది. ఉదాహరణ ఇక్కడ ఏడు వందల ఇరవై ఐదు సంఖ్యలో రెండు యొక్క స్థాన విలువ మరియు సహజ విలువలు మొత్తం ఎంత? ఇక్కడ సెవెన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. దాంట్లో రెండు యొక్క స్థాన విలువ మరియు సహజ విలువ మొత్తం ఎంత అన్నారు. ఇక్కడ రెండు ఏ స్థానంలో ఉంది?
పదుల స్థానంలో ఉంది కాబట్టి ఇరవై అవుతుంది. రెండు యొక్క సహజ విలువ ఎంత అవుతుంది? ఆ రెండు ఏ ప్లేస్లో ఉన్నా దాని విలువ అనేది మారదు, రెండే అవుతుంది. కాబట్టి అక్కడ ఇరవై ప్లస్ రెండు ఏమవుతుంది? మొత్తం ఇరవై రెండు కలిపితే ఇరవై రెండు వస్తుంది. రెండు యొక్క స్థాన విలువ మరియు సహజ విలువ మొత్తం ఎంత అవుతుంది? ఇరవై రెండు అయ్యింది. నెక్స్ట్ ఇక్కడ మరొక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఏడు వందల ఇరవై ఐదు సంఖ్యలో ఏడు యొక్క స్థాన విలువ మరియు సహజ విలువల భేదం ఎంత అన్నారు. ఇందాక మొత్తం అడిగారు, ఇప్పుడు భేదం అడిగారు. భేదం అంటే ఇక్కడ మైనస్. ఏడు వందల ఇరవై ఐదులో ఏడు యొక్క స్థాన విలువ ఎంత అవుతుంది? ఏడు వందలు అవుతుంది, వందల స్థానంలో ఉంది కాబట్టి. ఏడు యొక్క సహజ విలువ ఎంత అవుతుంది? ఏడే అవుతుంది. ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత? ఏడు వందల నుంచి ఏడు తీసేస్తే ఆరు వందల తొంభై మూడు. ఏడు యొక్క స్థాన విలువ మరియు సహజ విలువ భేదం ఎంత? ఆరు వందల తొంభై మూడు అయింది. నెక్స్ట్ ఆరోహణ క్రమం. ఇచ్చిన సంఖ్యలను చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్యకు వరుస క్రమంలో రాయడాన్ని ఆరోహణ క్రమం అంటారు. అంటే స్మాల్ టు బిగ్, చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్కు రాయడాన్ని మనం ఆరోహణ క్రమం అంటాము. ఉదాహరణ మూడు వందల ఎనభై నాలుగు, ఆరు వందల నలభై ఎనిమిది, నాలుగు వందల ముప్పై ఎనిమిది, ఐదు వందల ఎనభై మూడు, ఆరు వందల ఎనభై తొమ్మిదిలను ఆరోహణ క్రమంలో రాయమన్నారు. ఆరోహణ క్రమం మూడు వందల ఎనభై నాలుగు, నాలుగు వందల ముప్పై ఎనిమిది, ఐదు వందల ఎనభై మూడు, ఆరు నలభై ఎనిమిది, ఆరు ఎనభై తొమ్మిది. స్మాల్ టు బిగ్ ఇక్కడ రాసాం. నెక్స్ట్ అవరోహణ క్రమం. ఇచ్చిన సంఖ్యలను పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యకు వరుస క్రమంలో రాయండి. రాయడాన్ని అవరోహణ క్రమం అంటారు. అంటే బిగ్ టు స్మాల్, పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యకు వరుస క్రమంలో రాయడాన్ని మనం అవరోహణ క్రమం అంటారు. ఇక్కడ ఒక ఉదాహరణ ఇచ్చారు. మూడు వందల ఎనభై నాలుగు, ఆరు నలభై ఎనిమిది, నాలుగు ముప్పై ఎనిమిది, ఐదు ఎనభై మూడు, ఆరు ఎనభై తొమ్మిదిలను అవరోహణ క్రమంలో రాయమన్నారు. అవరోహణ క్రమం అంటే బిగ్ టు స్మాల్. ఆరు ఎనభై తొమ్మిది, ఆరు నలభై ఎనిమిది, ఐదు ఎనభై మూడు, నాలుగు ముప్పై ఎనిమిది, మూడు ఎనభై నాలుగు. ఈ విధంగా ఆర్ ఆరోహణ అంటే స్మాల్ టు బిగ్, అవరోహణ అంటే బిగ్ టు స్మాల్. నెక్స్ట్ వెయ్యిలో ఎన్ని పదులు ఉన్నాయి? ఒక వెయ్యిలో ఎన్ని పదులు ఉన్నాయి అని అడిగారు. ఇక్కడ చూడండి, వెయ్యిలో ఎన్ని పదులు ఉన్నాయి? వంద. ఒక వెయ్యిలో ఎన్ని వందలు ఉన్నాయి? పది. లక్షలో ఎన్ని పదులు ఉన్నాయి? పదివేలు. నెక్స్ట్ లక్షలో ఎన్ని వందలు ఉన్నాయి? వెయ్యి. వెయ్యి వందలు ఉన్నాయి లక్షలోని. నెక్స్ట్ మనకి వంద వేలు ఉన్నాయి. నెక్స్ట్ విస్తరణ రూపం ఎక్స్పాండెడ్ ఫాము మూడు వేల ఎనిమిది వందల డెబ్బై. దీన్ని ఎక్స్పాండెడ్ ఫామ్లో రాయమన్నారు. మూడు వేలు ప్లస్ ఎనిమిది వందలు ప్లస్ డెబ్బై ప్లస్ సున్నా, ఇలా మనం ఎక్స్పాండెడ్ ఫామ్లో రాయాలి. నెక్స్ట్ ఏడు వేల డెబ్బై ఏడు ఏడు వేలు ప్లస్ డెబ్బై ప్లస్ ఏడు, దీన్ని ఎక్స్పెండెడ్ ఫామ్ అంటారు. సంక్షిప్త రూపం అంటే షార్ట్ ఫాము. ఉదాహరణ ఐదు వేలు ప్లస్ రెండు వందలు ప్లస్ నలభై ప్లస్ మూడు ఐదు వేల రెండు వందల నలభై మూడు, రెండు వేలు ప్లస్ ముప్పై ప్లస్ ఐదు రెండు వేల ముప్పై ఐదు. ఇక్కడ మనకి ఏ స్థానం లోపించో ఆ స్థానంలో సున్నా రాసుకోవాలి. ఎక్కడన్నా మనకి ప్లేస్ యొక్క విలువలు తెలియనప్పుడు సున్నా రాస్తాం. అక్కడ ఇక్కడ greater than, less than, equal to ఇచ్చారు. ఈ ఫస్ట్ పైన గుర్తుంది కదా, ఫస్ట్ గుర్తు ఎక్కువను సూచించే గుర్తు గ్రేటర్ దెన్, తక్కువను సూచించే గుర్తు లెస్ దెన్, ఈక్వల్ టు సమానత్వం గుర్తు చూపి సూచిస్తుంది. ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. మూడు వేల ఐదు వందల నలభై ఒకటి మరియు రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిదిలను పోల్చమన్నారు, కంపారిజన్ చేయమన్నాడు. కంపారిజన్ నెంబర్స్ ఇవి. మూడు వేల ఐదు వందల నలభై ఒకటి పెద్ద లేదా రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది పెద్ద అన్నారు. ఏ ఇటు అక్కడ సరైన గుర్తు ఏమొస్తుందో ఇక్కడ వేసాను చూడండి. నెక్స్ట్ ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మరియు ఆరు వేల నూట ఇరవై మూడు. దీంట్లో ఆరు వేల నూట ఇరవై మూడు అనేది పెద్దదే కాబట్టి గుర్తు మనం ఇటువైపు వేసాము. నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది మరియు నాలుగు వేల మూడు వందల యాభై ఏళ్ళని పోల్చుట, కంపారిజన్ చేయుట. ఈ రెండు నెంబర్లు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఈక్వల్ టు అనే గుర్తు ఇక్కడ వేసాము. నెక్స్ట్ రెండు, ఐదు, ఏడు మరియు ఎనిమిది అనే అంకెలను ఉపయోగించి నాలుగు అంకెల సంఖ్యలను ఎన్ని వ్రాయగలము అన్నాడు. అంటే మనము ఈ నాలుగు అంకెలు ఉన్నాయి కదా, వాటిని ఉపయోగించి ఎన్ని సంఖ్యలు రాయగలము అంటే ఇరవై నాలుగు సంఖ్యలు రాయొచ్చు. నెక్స్ట్ ఉదాహరణ చూడండి. ఐదు ఆరు అనే అంకెలను ఉపయోగించి రెండు అంకెల సంఖ్యలను ఎన్ని వ్రాయగలము? మనకి రెండు నెంబర్స్ ఇచ్చారు కదా, రెండు నెంబర్స్ ఉపయోగించి ఎన్ని రాయగలము అంటే రెండే రాయగలము, యాభై ఆరు అరవై ఐదు. నెక్స్ట్ ఉదాహరణ రెండు, ఐదు మరియు ఏడు అనే అంకెలను ఉపయోగించి మూడు అంకెల సంఖ్యలను ఎన్ని రాయగలము? ఇక్కడ మూడు అంకెలు ఇచ్చారు కదా, ఆ సంఖ్యలను ఎన్ని రాయగలము అని అడిగారు, ఆరు. ఇవి ఎలాగనేది మీకు కింద వివరిస్తాను. నోట్, ఎన్ అంకెలను ఉపయోగించి ఎన్ సంఖ్యలను ఎన్ని వ్రాయగలము అన్నాడు. ఇక్కడ ఎన్ ఫ్యాక్టోరియల్ అంటే n into n minus one into n minus two into n into one. Next ఇక్కడ రెండు అంకెలను ఉపయోగించి వ్రాయగల సంఖ్యలు ఇందాక చెప్పాను కదా, అవి ఎలా రాయాలంటే రెండు అంకెలు అన్నారు కాబట్టి రెండు ఇంటూ ఒకటి బ్యాక్ సైడ్కి రావాలి, రెండు ఒకట్ల రెండు అవుతుంది. మూడు అంకెలను ఉపయోగించి వ్రాయగల సంఖ్యలు ఎన్ని అన్నాడు. అప్పుడు మనం ఏం చేస్తాం, మూడు ఇంటూ రెండు ఇంటూ ఒకటి బ్యాక్ సైడ్కి రావాలి, మూడు రెండు ఆరు, ఆరు సంఖ్యలను ఉపయోగి రాయొచ్చు. నెక్స్ట్ నాలుగు అంకెలను ఉపయోగించి రాయగల సంఖ్యలు అంటే నాలుగు ఇంటూ మూడు ఇంటూ రెండు ఇంటూ ఒకటి మనకి గుణిస్తే ఇరవై నాలుగు వచ్చింది, ఇరవై నాలుగు సంఖ్యలు రాయగలము. నెక్స్ట్ ఐదు అంకెలను ఉపయోగించి రాయగల వీలైన సంఖ్యలు ఎన్ని అన్నాడు. ఐదు ఇంటూ నాలుగు ఇంటూ మూడు ఇంటూ రెండు ఇంటూ ఒకటి మనకి ఇక్కడ చేస్తే వన్ ట్వంటీ వచ్చింది.
ఈ విధంగా బ్యాక్ సైడ్కి రావాలి. ఎన్ని నెంబర్ ఎంత ఇస్తే ఆ నెంబర్ బ్యాక్ సైడ్కి వచ్చి రాసి వన్ వరకు రాసి మనకి మల్టిపుల్ చేస్తే అక్కడ వచ్చే సంఖ్యలు అనేది రాసేయచ్చు. చిన్న సంఖ్యలు అయితే మనం నోటితో చెప్పి రాసేయచ్చు. పెద్ద సంఖ్యలు ఇచ్చినప్పుడు మనం ఎక్కువ సంఖ్యలు ఇచ్చినప్పుడు చెప్పలేం, కన్ఫ్యూజ్ అవుతాం. అటువంటప్పుడు మనకి ఇలాంటి షార్ట్ కట్ అనేది ఉపయోగపడుతుంది. నాలుగు, ఆరు, సున్నా మరియు తొమ్మిది అనే అంకెలను ఉపయోగించి వ్రాయగల పెద్ద సంఖ్య. ఇక్కడ నాలుగు నెంబర్స్ ఇచ్చారు కదా, ఆ నాలుగు నెంబర్స్ను ఉపయోగించి పెద్ద సంఖ్య రాయమన్నారు, అలాగే చిన్న సంఖ్య రాయమన్నారు. పెద్ద సంఖ్య రాయాలంటే ఇక్కడ పెద్ద నెంబర్ ఏమవుతుంది? తొమ్మిది. దాని తర్వాత పెద్ద నెంబర్ ఏమవుతుంది? ఆరు. దాని తర్వాత నాలుగు, తర్వాత సున్నా. మనకు పెద్ద సంఖ్య వచ్చింది. ఇప్పుడు చిన్న సంఖ్య రాయాలి. మనం చిన్న సంఖ్య రాయాల్సినప్పుడు ఇక్కడ జీరో ఇచ్చారు. చిన్న సంఖ్య ఏమవుతుంది? జీరో అవుతుంది. కానీ జీరో మనం వేస్తే దానికి వాల్యూ ఉంటుందా? ఉండదు. కాబట్టి జీరో తర్వాత చిన్న సంఖ్య ఏమవుతుంది? నాలుగు. కాబట్టి నాలుగు రాసాం ముందు. దాని తర్వాత మనం జీరో రాయాలి. జీరో రాసి తర్వాత దాని తర్వాత వచ్చే సంఖ్య ఆరు అవుతుంది. దాని తర్వాత తొమ్మిది. దాని ఆన్సర్ నాలుగు వేల అరవై తొమ్మిది. పెద్ద సంఖ్య అయితే తొమ్మిది వేల ఆరు వందల నలభై, చిన్న సంఖ్య అయితే నాలుగు వేల అరవై తొమ్మిది. ఒక డజన్ is equal to పన్నెండు వస్తువులు. ఒక డజన్ అంటే పన్నెండు వస్తువులని అర్థం. ఏదైనా డజన్ అంటే పన్నెండు అని మీనింగు. నెక్స్ట్ మనకి ఇక్కడ శకుంతలాదేవి గురించి ఇచ్చారు. శకుంతలాదేవి గురించి తెలుసుకుందాం. ఈమె నవంబర్ నాలుగు పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో పుట్టారు. ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల పదమూడులో మరణించారు. ఈమె ఒక భారతీయ కవయిత్రి మరియు ఆలోచించే గణన చేసే మానవ యంత్రం. ఈమె మానవ కంప్యూటర్గా కూడా పిలువబడ్డారు. ఈమె ప్రతిభ పంతొమ్మిది ఎనభై రెండులో గిన్నీస్ పుస్తకంలో నమోదైంది. ఈమె రెండు పద రెండు పదమూడు అంకెల సంఖ్యలను గుణించి ఇరవై ఎనిమిది సెకండ్లలో జవాబు చెప్పిందంట. ఈవిడే ఏవైనా రెండు పదమూడు సంఖ్యలు ఉంటాయి కదా, వాటిని గుణిస్తే వాటిని ఇరవై ఎనిమిది సెకండ్లలో జవాబు చెప్పేసిందంట. అందుకే ఈవిడ్ని మానవ కంప్యూటర్ అని కూడా అని అంటారు. నెక్స్ట్ ఆవర్తన సంకలనం గురించి ఇచ్చారు. ఆవర్తన సంకలనాన్ని గుణకారం అంటారు. సంకలనం అంటే ఇక్కడ కూడిక అని అర్థం. గుణకారానికి కూడిక కూడికకి సంబంధం ఉంది. ఆవర్తన సంకలనం అనగా ఒకే వస్తువును పదే పదే కలపడం అనమాట. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. రెండుకి రెండు కలిపితే నాలుగు అయింది, నాలుగుకి రెండు కలిపితే ఆరు అయింది, ఆరుకి రెండు కలిపితే ఎనిమిది అయింది. ఇక్కడ రెండు చూడండి రిపీట్ అయింది, two four time three times ఇక్కడ రిపీట్ అయింది. ఇక్కడ చూడండి ఐదుకి ఐదు కలిపితే పది అయింది, పదికి ఐదు కలిపితే పదిహేను అయింది, పదిహేనుకి ఐదు కలిపితే ఇరవై అయింది. ఇక్కడ చూడండి ఐదు ఎన్నిసార్లు ఉపయోగించాం? నాలుగు సార్లు ఉపయోగించాం కాబట్టి నాలుగు ఇంటూ ఐదు ఇరవై. నాలుగు సార్లు ఉపయోగించాం కాబట్టి నాలుగు ఇంటూ రెండు ఎనిమిది అయింది. ఈ విధంగా ఆవర్తన సంకలనాన్ని మనం చేసుకోవచ్చు.
గుణకారాన్ని ఆవర్తన సంకలనాన్ని ఉపయోగించి చేయొచ్చు, కానీ ఎక్కువ ఇచ్చినప్పుడు ఇలా చేయలేం కదా. అందుకే మనం సింపుల్గా మనం ఈ విధంగా చేసుకుంటాము. ఈ కింద ఇచ్చిన విధంగా నాలుగు ఇంటూ మూడు టేబుల్స్ ఉపయోగించి ఈ విధంగా చేస్తాము. నాలుగు మూడు పన్నెండు గుణకారంలో నాలుగు అనే సంఖ్య మూడుచే గుణించబడుతుంది. ఇక్కడ నాలుగు దేనిచే గుణించబడింది? మూడుతోనే. కావున నాలుగును గుణ్యం అంటారు. మూడు అనే సంఖ్యను నాలుగు నాలుగును గుణిస్తుంది. మూడు అనే సంఖ్య నాలుగును గుణిస్తుంది. కావున మూడును గుణకం అంటారు. పన్నెండు పన్నెండు లబ్ధం అంటారు. అంటే ఇక్కడ చూడండి, గుణ్యం అంటే మూడు ఇంటూ గుణకం అంటే రెండు is equal to ఆరు. ఆరు అనేది లబ్ధం అవుతుంది. భాగాహారం. ఆవర్తన వ్యవకలనాన్ని భాగాహారం అంటారు. ఆవర్తన వ్యవకలనం అనగా ఒక సంఖ్య నుండి ఒకే అంకెను పలుమార్లు తీసివేయడం. ఇక్కడ చూడండి, ఎయిట్ ఇచ్చారు. ఎయిట్ నుంచి టూ తీస్తే ఆరు వచ్చింది. ఆరు నుంచి రెండు తీస్తే నాలుగు వచ్చింది. నాలుగు నుంచి రెండు తీస్తే రెండు వచ్చింది. రెండు నుంచి రెండు తీస్తే సున్నా వచ్చింది. అదే మనకి డివైడెడ్ బై చేసి చూడండి, eight by two is equal to four. ఇక్కడ టూ ఎన్నిసార్లు వచ్చింది, రిపీట్ అయింది? One two three four, four times. కాబట్టి సరిపోయింది కదా. భాగాహారంలో భాగించబడే సంఖ్యను విభాజ్యము అంటారు. భాగాహారంలో భాగించే సంఖ్యను భాజకం అంటారు. భాగాహారంలో భాగించగా వచ్చే ఫలాన్ని ఫలితాన్ని భాగఫలం అంటారు. భాగాహారంలో భాగించగా మిగిలిన దాన్ని శేషం అంటారు. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్లో క్లియర్గా తెలియజేసాం. ఆరు ఆరు ఇరవై నాలుగు బై ఆరు. ఇక్కడ ఎలా చేయాలో చేసాం. ఆరు నాలుగు ఇరవై నాలుగు అంటే సున్నా. ఇందులో ఆరు అనేది భాజకం అవుతుంది, ఇరవై నాలుగు అనేది విభాజ్యం అవుతుంది, నాలుగు అనేది భాగఫలం అవుతుంది, సున్నా అనేది శేషం అవుతుంది. ఈ విధంగా ఆవర్తన సంకలనం అయితే గుణకారము, ఆవర్తన వ్యవకలనం వ్యవకలనం అయితే భాగాహారం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సరి సంఖ్య. ఏ సంఖ్య అయినా రెండుచే నిశ్శేషంగా భాగించబడితే ఆ సంఖ్యను సరి సంఖ్య అంటారు. వీటిని ఈవెన్ నెంబర్స్ అంటారు ఇంగ్లీష్లో. రెండుతో రెండుచే భాగించబడి సున్నా వచ్చిందనుకో, దాన్ని సరి సంఖ్యలు అంటారు. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది వీటిని సరి సంఖ్యలు అంటారు. సరి సంఖ్యల యొక్క సాధారణ రూపం టూ ఎన్. ఇక్కడ ఎన్ అంటే వన్ టూ త్రీ నెంబర్స్. మొదటి రెండు వరుస సరి సంఖ్యల మొత్తం అన్నారు. ఇక్కడ ఎన్ అంటే రెండు తీసుకున్నాం, ఎందుకంటే రెండు వరుస సరి సంఖ్యలు అన్నారు కాబట్టి. ఇక్కడ ఫార్ములా అప్లై చేయండి, N into N plus one. ఇక్కడ ఎన్ అంటే రెండు, రెండు ఇంటూ రెండు ప్లస్ ఒకటి, రెండు ప్లస్ ఒకటి కలిపితే మూడు అయింది. టూ ఇంటూ త్రీ సిక్స్. ఈ విధంగా ఫార్ములా అనేది అప్లై చేసి ఈజీగా చేసుకోవచ్చు.
నెక్స్ట్ మొదటి మూడు వరుస సరి సంఖ్యలు మొత్తం ఇక్కడ మూడు అన్నారు కాబట్టి ఎన్ మూడు తీసుకున్నాము. ఇక్కడ formula n into n plus one. ఇక్కడ ఎన్ ప్లస్లో త్రీ వేసాము. Three into three plus one, three plus one కలిపితే ఫోర్, త్రీ ఫోర్ జా ట్వెల్వ్. మనం మూడు వరుస మొదటి మూడు వరుస సరి సంఖ్యలు కలిపేయచ్చు. Two plus four plus six is equal to twelve. మనకు కొన్ని నెంబర్లు ఇచ్చినప్పుడు ఇలా చేసేయచ్చు, కానీ ఎక్కువ నెంబర్స్ ఇచ్చినప్పుడు ఇలా చేయలేము. ఈ ఫార్ములా ఉపయోగించి మనం ఇలా చేయొచ్చు. సపోజ్ మా మొదటి నైన్ నెంబర్స్ అనొచ్చు, మొదటి సిక్స్ సిక్స్ నెంబర్స్ అనొచ్చు, అలాగనమాట. అలా ఎక్కువ ఇచ్చినప్పుడు మనం ఈ ఫార్ములా అనేది యూజ్ చేస్తాము. మొదటి ఎన్ వరుస సంఖ్యలు మొత్తం n into n plus one. మనం ఇందాక ఫార్ములా అప్లై చేసాం కదా, అది ఆ ఫార్ములా. బేస్ సంఖ్య ఏదైనా సంఖ్య రెండుచే నిశ్శేషంగా భాగించబడకపోతే ఆ సంఖ్యను బేసి సంఖ్య అంటారు. ఆడ్ నెంబర్స్ రెండుచే నిశ్శేషంగా భాగించబడకపోతే శేషం మిగిలిపోయిందనుకో, దాన్ని మనం బేసి సంఖ్యలతో చెప్తాము. ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది వీటిని బేసి సంఖ్యలు అంటారు. బేసి సంఖ్యల యొక్క సాధారణ రూపం టూ ఎన్ ప్లస్ వన్. సరి సంఖ్యల యొక్క ఫార్ములా అయితే n into n plus one. దీని ఫార్ములా అయితే టూ ఎన్ ప్లస్ వన్. ఇక్కడ ఎన్ అంటే జీరో, వన్, టూ, త్రీ. మొదటి రెండు వరుస బేసి సంఖ్యల మొత్తం వన్ ప్లస్ త్రీ అని చిన్నవి కాబట్టి వేసేస్తాం ఫోర్. మొదటి మూడు వరుస బేసి సంఖ్యల మొత్తం one plus three plus five is equal to nine. మొదటి ఎన్ వరుస బేస్ సంఖ్యల మొత్తం అన్నాడు is equal to n square. మొదటి ఐదు వరుస బేస్ సంఖ్యల మొత్తం ఇక్కడ చూడండి five square, five into five is equal to twenty five అయింది. తక్కువ నెంబర్స్ ఇచ్చినప్పుడు మనం డైరెక్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ నెంబర్స్ ఇచ్చినప్పుడు ఇలా ఫార్ములాస్ యూస్ చేసి వాటి యొక్క ఆన్సర్స్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ సరి సంఖ్యలు గుర్తించడానికి ఒకట్ల స్థానంలో జీరో, టూ, ఫోర్, సిక్స్, ఎయిట్లు ఉంటే అవి సరి సంఖ్యలు అవుతాయి. మన సరి సంఖ్యలు గుర్తించాలంటే ఒకట్ల స్థానంలో సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉండాలంట. ఇక్కడ ఉదాహరణ చూడండి, నాలుగు వందల ముప్పై ఎనిమిది, మూడు వందల నలభై ఆరు, ఏడు వందల ఎనభై నాలుగు, ఎనిమిది వందల తొంభై, ఏడు వందల యాభై రెండు వీటిని ఇవి సరి సంఖ్యలు. అదే బేస్ సంఖ్యలు అయితే ఒకట్ల స్థానంలో ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిదిలు ఉంటే అవి బేస్ సంఖ్యలు అవుతాయి. ఉదాహరణ నూట ముప్పై ఐదు, ఎనిమిది వందల నలభై ఏడు, ఎనిమిది వందల తొంభై మూడు, ఏడు వందల యాభై ఒకటి, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇవి బేస్ సంఖ్యలు. ఒక పూర్తి భాగాన్ని రెండు సమాన భాగాలుగా చేస్తే దాన్ని సగం అంటారు. ఏదైనా ఒక మనకి పూర్తి భాగం ఉందనుకో, అది రౌండ్ కానీ సర్కిల్ కానీ స్క్వేర్ కానీ రెండు సమాన భాగాలుగా చేసామనుకో వాటిని వాటి దాన్ని సగం అంటాం. సగాన్ని హాఫ్తో సూచిస్తాము, వన్ బై టూతో సూచిస్తాము. దీనినే ఒకటి బై ఒకటి బై రెండు అని చదువుతాం. సగాన్ని మనం ఎలా చూపిస్తాం, ఇక్కడ పిక్చర్ చేసి ఉండే వన్ బై టూ అక్కడ సర్కిల్ ఇచ్చి రెండు హాఫ్ భాగాలు చేస్తే ఒకటి వన్ బై టూ, ఒకటి వన్ బై టూ అయింది. ప్రతి సగభాగాన్ని మరలా రెండు సమాన భాగాలుగా చేస్తే అందులో ప్రతి భాగాన్ని పావు భాగం అంటారు.
సగభాగం చేసాం కదా, ఆ సగభాగాన్ని తిరిగి మళ్ళీ రెండు సమాన భాగాలుగా చేస్తే దాన్ని పావు భాగం అంటారు. దీన్ని వన్ బై ఫోర్తో సూచిస్తారట. దీన్ని ఒకటి బై నాలుగు అని చదువుతాం. ఇక్కడ పిక్చర్ ఇచ్చే చూడండి, ఫుల్ సర్కిల్ ఇచ్చారు, నాలుగు సమాన భాగాలు చేశారు. ఒక్కొక్కటి one by four, one by four, one by four, one by four అనేసాం. ఏదైనా దాన్ని రెండు సమాన భాగాలు చేస్తే వన్ బై టూ అని, అదే నాలుగు సమాన భాగాలుగా చేస్తే వన్ బై ఫోర్ అని ఇక్కడ సూచిస్తామని ఇక్కడ పిక్చర్స్ ద్వారా మనం దీంట్లో తెలుసుకున్నాం కదా. సగంలో సగాన్ని పావు భాగం అంటారు. పావు భాగాన్ని వన్ బై ఫోర్తో సూచిస్తారు. ఈ విధంగా సగం వన్ బై టూ అంటే ఏంటి, వన్ బై ఫోర్ అంటే ఏంటి ఇక్కడ చెప్పడం జరిగింది. సమతల ఆకార వస్తువులు జారుతాయి. సమతల ఆకార వస్తువులు అంటే ఇక్కడ ఉదాహరణ పుస్తకం, పాచిక, రబ్బరు, ఇవి జారుతాయంట. వక్రతల ఆకార వస్తువులు దొర్లుతాయి. అంటే బంతి, గాజు, టైరు, గోళీ అవి దొర్లుతాయి. మన చుట్టూ ఉన్న చాలా వస్తువులకు అంచులు, మూలలు, ముఖాలు కలిగి ఉన్నాయి. అంచులుంటాయి, మూలలుంటాయి, ముఖాలుంటాయి. ఇక్కడ పిక్చర్ ఇచ్చే చూడండి, ఆ పిక్చర్లో చూడండి, ముఖం, అంచులు, శీర్షం, ఈ విధంగా మనం పార్ట్స్ని డివైడ్ చేసుకోవచ్చు. రెండు ముఖాలు కలిసే చోటును అంచు అంటారు. ఈ రెండు ముఖాలు కలిసే చోటును అంచు అంటారు. రెండు అంచులు కలిసే చోటును శీర్షం అంటారు. ఈ రెండు యొక్క అంచులు కలిసే చోటును శీర్షం అంటారు. ఒక వస్తువు యొక్క ప్రతిమను ముఖం అంటారు. ఏదైనా ఒక వస్తువు యొక్క ప్రతిమ ఉంటుంది కదా, దాన్ని ముఖం అంటారు. పూర్వకాలంలో వస్తువుల యొక్క పొడవులను కొలవడానికి మూరను ఉపయోగించేవారు. అప్పట్లో మూర అనేది కొలతలకు ఉపయోగించేవారు. ప్రస్తుతం పొడవును కొలవడానికి ప్రామాణిక కొలత మీటరు. దీనిని మీ అనే అని రాస్తాం. చిన్న చిన్న వస్తువులను కొలవడానికి సెంటీమీటర్ను ఉపయోగిస్తాం. దీనిని సెంటీమీటర్ సెమ్ మీ అని రాస్తాం. ఒక మీటర్ is equal to వంద సెంటీమీటర్లు. ఒక సెంటీమీటర్ is equal to పది మిల్లీమీటర్లు. కొన్ని వస్తువుల పొడవులను అంగుళాలు మరియు అడుగుల్లో కూడా కొలుస్తారు. ఒక అడుగు is equal to పన్నెండు అంగుళాలు. ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఈ బిట్స్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్, వస్తువుల బరువును కిలోగ్రాముల్లో కొలుస్తారు. దీన్ని కిలోగ్రామ్ అని రాస్తాం. మనం ఏదన్నా పంచదార కానీ ఉప్పు కానీ పప్పు కానీ తెస్తే కేజీల్లో తెస్తాం. చిన్న చిన్న బరువులను కొలవడానికి గ్రాములు ఉపయోగిస్తాం. One kilogram is equal to వెయ్యి గ్రాములు. ఒక కిలోగ్రామ్ కన్నా తక్కువ బరువు ఉన్న వస్తువులను గ్రాముల్లో కొలుస్తారు.
కిలోగ్రామ్ కన్నా తక్కువ ఉండే వాటిని గ్రాముల్లో చెప్తారనమాట. ఒక పాత్రలో పట్టే ద్రవం పరిమాణాన్ని ఆ పాత్ర పరిమాణం అంటారు. ఏదన్నా ఇప్పుడు లిక్విడ్స్ ఉన్నాయి కదా, వాటిని లీటర్లలో చెప్తాం అనమాట. ద్రవాల పరిమాణాన్ని కొలవడానికి ఉపయోగించే ప్రామాణిక కొలతలు లీటరు. తక్కువ పరిమాణంలో గల ద్రవాలను కొలవడానికి మిల్లీ లీటర్లను ఉపయోగిస్తారు. లీటర్ కంటే అంటే తక్కువ కొలతలు ఉంటాయి కదా, వాటిని మిల్లీ లీటర్లో కొలుస్తాము. ఒక లీటర్ is equal to వెయ్యి మిల్లీ లీటర్లు. ఒక సంవత్సరంలో నెలలు పన్నెండు, ముప్పై ఒక్క రోజులు ఉండే నెలలు ఏడు. జనవరి, మార్చి, మే, జూలై, ఆగస్ట్, అక్టోబర్, డిసెంబర్. నెలకు ముప్పై రోజులు మాత్రమే ఉండే నెలలు అయితే నాలుగు, ఏప్రిల్, జూను, సెప్టెంబర్, నవంబర్. ఫిబ్రవరి నెలలో ఎన్ని రోజులు ఉంటాయంటే ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. ఫిబ్రవరి నెలకు ఇరవై రోజు ఇరవై తొమ్మిది రోజులు వస్తే దాన్ని ఆ సంవత్సరాన్ని లీప్ సంవత్సరంగా పరిగణిస్తారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లీప్ ఇయర్. లీప్ ఇయర్ ఎలా వస్తుందంటే లీప్ ఇయర్కు మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. సాధారణంగా సాధారణ సంవత్సరంలో అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. ఈ లీప్ ఇయర్ ఎలా కాలిక్యులేట్ చేస్తారంటే నాలుగుచే భాగించబడే సంవత్సరాన్ని లీప్ ఇయర్ సంవత్సరంగా చెప్తారు. ఉదాహరణ రెండు వేల ఇరవై నాలుగు లీప్ ఇయర్ అని చెప్పుకున్నాం కదా, దాన్ని నాలుగుతో భాగిస్తే మనకి శేషం సున్నా వచ్చింది కాబట్టి అది లీప్ ఇయర్గా మనం పరిగణించవచ్చు. ఇక్కడ మరి కొన్ని లీప్ ఇయర్స్ ఇచ్చారు. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ముప్పై రెండు ఇవి లీప్ ఇయర్స్గా చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు నాలుగుచే భాగించబడవు కావున ఇది లీప్ ఇయర్స్ కావు. ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి లీప్ ఇయర్స్ వస్తాయి. ఒక పక్షం అంటే పదిహేను రోజులు, ఒక వారం అంటే ఏడు రోజులు. గడియారంలో పొట్టిముళ్ళు గంటలను సూచిస్తుంది. గడియారంలో పొడవు ముళ్ళు నిమిషాలను సూచిస్తుంది. ఒక గంటకు అరవై నిమిషాలు, ఒక నిమిషానికి అరవై సెకండ్లు. ఈ విధంగా మూడో తరగతి పాఠ్యపుస్తకంలో అన్ని పాఠాల్లో ఉన్న కీ పాయింట్స్ ఇక్కడ రాసాము. మీరు కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel M N Info. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.